హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము.
ఎంత కష్టమైనా ఇష్టంగా చేసుకునే పని మా గార్డెన్లో వర్క్ అన్నమాట. ఈరోజు అయితే నేను ఏం పని చేస్తున్నానో చూసేద్దాం రండి.
ఇంకా garden లో వర్క్ అనుకుంటే ఎంత చేసినా వస్తూనే ఉంటుంది. ఏదైనా నాటుకోవడం కానీ, దాంట్లో చెత్త తీసుకోవడం కానీ, అలానే చెట్లు ఏదైనా డ్యామేజ్ అయింటే దాన్ని చూసుకోవడం కానీ, ఇలా ఏ పని ఒకటి అలసటగా ఉన్నా కూడా ఇక్కడైతే నేను వచ్చి వర్క్ చేస్తా ఉంటే నాకైతే అస్సలు అలసట అనిపించదు.
అసలు ఎంత
ఎందుకంటే నాకు ఇష్టమైన పని కదా, అందుకనేసి.
ఇంకా రాబోయే
కాలంలో ప్రతి ఒక్కరికి కూడా కిచెన్ గార్డెన్ అయితే ఉంటే బాగుంటుందని నేనైతే అనుకుంటాను. నాకైతే చాలా బాగా హెల్ప్ చేస్తుంది మా గార్డెన్.
ఇంకా మన
ఆరోగ్యాన్ని మనమే చూసుకొని ఇంకా హాస్పిటల్ ఖర్చులు తగ్గించుకొని ఇలా మన శ్రమను మనం ఇలా చేసుకున్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యము వస్తుంది, ఆనందానికి ఆనందము రెండు వస్తాయన్నమాట.
ఇంకా నేనైతే
ఈ గ్రో బ్యాగ్లో అయితే రెండు మూడు రకాల విత్తనాలు వేసినాను. ఎందుకంటే ఇదైతే నేను దీన్ని తీసేయాలనేసి ప్లాన్ అనమాట. మూడే చెట్లు ఉన్నాయి. ఇది చూడండి, ఎర్ర గోంగూర.
ఈ ఎర్ర
గోంగూర విత్తనాల కోసం అయితే నేను చాలా ట్రై చేసినాను. కాకపోతే మొత్తానికి తెల్ల గోంగూర విత్తనాలు అయితే దొరికినాయి. ఎర్ర గోంగూర అయితే దొరకలేదు నాకు. చాలా రోజుల ప్రయత్నించిన తర్వాత నాకైతే ఎర్ర గోంగూర చెట్లు మూడైతే వచ్చినాయి.
ఇంకా ఆ మూడు మొక్కల్ని
నేనైతే ఇంకా వదలకూడదు అనేసి కుండీలో నుంచి మార్చను కూడా మార్చలేదు, ఎందుకంటే చనిపోతాయేమో అని భయంతో. చూడండి, విత్తనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా దీన్ని ఇలానే వదిలేస్తే దీంట్లో ఉండే విత్తనాలన్నీ రాలి కింద పడిపోతా ఉన్నాయి. అందుకనేసి మూడు చెట్లు అయితే తీసేస్తా ఉన్నాను.
ఇంకా మన
గ్రో బ్యాగ్లో అయితే మూడు చెట్లు తీసేసిన తర్వాత వేరే వర్క్ అయితే ఉంది, దాన్ని చూపిస్తాను. ఇంకా ఇదైతే నాకు పొన్నగంటి కూర అనమాట. పొన్నగంటి కూర ఎంత దొరికింది. ఇదైతే గోధుమ గడ్డి, జ్యూస్ చేసుకొని తాగేదానికి గోధుమ గడ్డి దొరికింది. అలానే ఈ విత్తనాలు కూడా దొరికినాయి. మన గార్డెన్లో అయితే ఈ మూడు హార్వెస్ట్ అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయిందనమాట. చూడండి ఎన్ని విత్తనాలు వచ్చినాయి. నాకైతే చాలా రోజులే వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే పొన్నగంట కూర కోసిన తర్వాత నాకైతే ఇంత అయితే వచ్చింది. చూడండి, ఆకుకూర అయితే నాకు ఇంత దొరికిందనమాట. పొన్నగంటి కూరలో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. నాకైతే చాలా బాగా పనికొస్తుంది. ఇక్కడైతే పొన్నగంటి కూర గడ్డలు ఉన్నాయి కదా, వాటిని కూడా నేను వేస్ట్ అయితే చేసుకోను. దీంట్లో నారు వస్తుంది అనమాట, అంటే వేర్లు వస్తూ ఉంది ఈ గడ్డలకైతే. నేను చాలా రోజుల నుంచి విత్తనాల కోసం అనేసి ఇలా వదిలేసుకున్నాను. ఇంకా సీతాకాయలు అయితే మాగిండే పండ్లు తెచ్చి పక్కన పెట్టినారు, తినాలి. కాకపోతే ఇప్పుడు టైం లేదనేసి ఇంకా దీన్ని కటింగ్ చేసుకుంటాను. చూడండి, ఇవి ఎంత నాటేసుకుందాంలే, వచ్చింది రాని పోయేది పోనీ అన్నట్టు ఇంకా నేను దీని విత్తనాల కోసం చాలా ప్రయత్నించినాను. దీన్ని కూడా అంతే, చాలా గందరగోళంగా ఉండే దగ్గర అయితే నాకైతే దొరికింది. కాకపోతే అక్కడ నాకు ఇష్టం లేదు, పోయేసి నేనైతే అమ్మ వాళ్ళ ఊరు నుంచి తెచ్చుకున్నాను ఈ ఆకుకూర అయితే. విత్తనాలు అనమాట, విత్తనాలు కూడా కాదు, చెట్లే తెచ్చినాను. కాంచి కూరకు చూపించినాను కదా, ఆ రోజు అయితే చెట్లు తెచ్చినాను అనమాట. దాన్ని అయితే తెచ్చి ఇలా నాటుకున్నాను నేను. నాటుకుంటే నాకైతే మొత్తానికి వచ్చేసింది. దీంట్లో కట్ చేసినాను, మొలకలు అయితే ఉన్నాయి. దాంట్లోనే ఇంకా కొన్ని అయితే కుచ్చి పెడతా ఉన్నాను చూడండి.
ఇంకా
ఒత్తుగా వస్తే బాగుంటుంది అన్నట్టు ఇంకా దీంట్లో అయితే కుచ్చి పెడతా ఉన్నా నేను. గ్రో బ్యాగులు అయితే ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, దాంట్లో వేరే వేసుకోవాలి. ఇంకా గోధుమ గడ్డి అనేసి ఇంకా ఇది పుదీనా ఒకటి ఇలా ఉందన్నమాట. ఆకుకూరల కోసం బాగా పనికొస్తాయి ఈ గ్రో బ్యాగులు.
ఇది ముప్పై ఇంచీలు ఉందండి వెడల్పు అయితే, దాని అయితే ఎంచుకున్నాను నేను. కాకపోతే దీంట్లో మంచి బెనిఫిట్స్ ఉన్నాయి గ్రో బ్యాగుల్లో మాత్రము. వాటర్ బాగా అంటే తడి బాగా తట్టుకుంటుంది అనమాట. వేరే చెట్లు అయితే తట్టుకోదు. ఏదైనా గడ్లు నాటినా కానీ మొలకలు రావాలన్నా కానీ ఇలాంటి వాటితో వేసుకుంటే తొందరగా వస్తుంది. కానీ చెట్టు కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ పొన్నగంటి కూర అయితే నేను చేసే విధానం అయితే చూపిస్తాను చూడండి. మట్టి కుండనే ఎలా ఎందుకు ఎంచుకున్నానంటే మట్టి కుండలో అయితే బాగుంటుంది. ఎంతైతే వేడి కావాలో అంతే పీల్చుకుంటుంది అనమాట. ఇది పౌడర్ రెడీ చేసుకున్నాను. అంటే నేను సాంబార్ లాగా చేసుకోవడం లేదు, ఆకుకూర అయితే అలానే తినేసేదానికి బాగుంటుంది అనేసి ఇలా చేసుకుంటా అన్న. శుభ్రంగా కడిగి నీట్గా పెట్టుకొని ఎండుమిర్చి తర్వాత ఆవాలు అవన్నీ వేసి కొంచెం మగ్గిన తర్వాత ఆకుకూర అయితే ఇలా కడిగి పెట్టుకొని ఇలా వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి.
ఎర్రగడ్డ.
కలిపేసుకున్న తర్వాత అయితే కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకోకుండా ఇలా కలుపుతూ ఉంటే కూడా మగ్గిపోతుంది. ఇంకా సన్నగా కట్ చేసుకోవాలి. కాకపోతే నేనైతే ఇంకా వేరే వర్క్ చేసుకోవాలనేసి దీంట్లో కొంచెం వాటర్ వేసేసి అయితే మూత పెట్టేసినాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పొడి దీంట్లో వేసేదానికి పొడి ఎలా తయారు చేసుకున్నారో అని అడగచ్చు మీరు. నేనైతే దీంట్లో చూపించలేదండి. ఆ పొడి అయితే నేను బెండకాయ ఫ్రై కనేసి రెడీ చేసుకున్నా, అదే వేసేసినాను. చాలా బాగుండింది. అంటే అప్పుడప్పుడు అలా చేసి పెట్టుకుంటే ఇట్లాంటి వాటికైతే బాగా పనికొస్తుంది. అంటే ఇంకా పౌడర్ మనకు కొంచెమే పడుతుంది. ఇంకా అప్పటికప్పుడు తొందరగా అయిపోవాలంటే కొంచెం కొంచెం రెడీ చేసుకునేది చాలా కష్టం అవుతుంది. అందుకనేసి నేను ముందుగానే అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆ పౌడరే ఇది అనమాట. ఇంకా కొంచెం రెడీ చేసి పెట్టుకొని ఇలాంటి వాటిల్లోకి అయితే వేసుకుంటే అప్పటికప్పుడు మనకి ఈజీగా పని అయిపోతుంది. ఇలా చూడండి, ఇలా నీళ్ళంతా ఇంకిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను మా గార్డెన్లో వచ్చి ఇంకా చెత్త అంతా తీసినాను కదా, ఇదైతే ముందు బిట్టండి. గడ్లు నాటుకోక ముందు అయితే దీంట్లో ఫుల్గా చెత్త అంతా ఉన్నింది, దీని అంతా తీసినాను అనమాట. కలుపు బాగా తీసేసి ఇంకా దీంట్లో నాటుకోవాలి కదా, అందుకనేసి దీంట్లో అయితే క్లీన్ చేస్తున్నా. ఈ మోట్లు అయితే ఉండయి, దాన్ని పూర్తిగా నేను తవ్వుకోలేను, అట్లానే వదులుకోలేను, ఇంకా చెత్త వచ్చేస్తుంది మనకు. పొన్నగంటి కూర మళ్ళీ రావాలి కదా, ఈసారి అయితే గుబురుగా నిండుగా రావాలని అయితే నేను నాటు నాటుకున్నాను అనమాట. అంటే గుబురుగా అంటే ఇప్పుడు నేను కొన్ని వేసుకున్నాను దీంట్లో, అది గుబురుగా వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే నేను అలా చేసినాను. ఇంకా ఈ వేర్లు వచ్చినదన్నీ కూడా ఇలా నాటేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం బాగుంటుంది. చూడండి మేకలు అయితే వచ్చేసినాయి, మాది పక్క పెరట్లోకి అయితే మేకలు వచ్చేసినాయి. మేకలు అయితే బాగా సందడి చేస్తాయి, వచ్చి తినేస్తాయి అన్నమాట చెట్లన్నీ. ఇక్కడ కూడా అక్కడక్కడ కొన్ని చెట్లు అయితే వేసి పెట్టినాను. ఇది వచ్చిన తర్వాత దీన్ని తీసి మళ్ళీ ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ నాటుకుందాంలే అన్నట్టు ఇక్కడ కూడా వేస్తా ఉన్నాను నేను. ఈ చెట్టు అయితే ఎక్కడైనా గుడి దగ్గర నాటాలి అనుకుంటా అన్నా, ఏ గుడి దగ్గరికి వెళ్తుందో ఏమో నాకైతే తెలియదు. పెద్ద ఆకులది పెద్ద మాన అయితే మాత్రం ఇంటి దగ్గర పెట్టుకోకూడదు కదా, అందుకనేసి. ఇంకా ఇలా దగ్గర పడిపోయింది అనమాట ఆకుకూర అంతా. చూడండి ఇలా దగ్గర పడిపోయింది.
కానీ మా గార్డెన్ ఉన్నందువల్ల మాకైతే నిజంగా చాలా అంటే చాలా బాగా పనికొస్తుంది. కిచెన్ గార్డెన్ అనమాట. కిచెన్ వేస్ట్ అన్నీ కూడా దీనికి వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఆర్గానిక్గా మనమే ఇలా పంట చేసుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పౌడర్ కూడా కొంచెమే వేసుకున్నాను నేను, ఎక్కువ అయితే వేసుకోలేదు, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది అనేసి ఆకుకూర టేస్ట్ రాదేమో అన్నట్టు కొంచెమే వేసుకున్నాను. నెక్స్ట్ టైం అయితే ఇంకా చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసి సన్నగా వాటర్ వేయకుండా నేను కాంచాకు కానీ గురుగాకు కానీ చేస్తాను కదా, అలా అయితే చేసేదానికి ప్రయత్నిస్తాను. గురుగాకు సాంబార్ కూడా మీకు పెట్టినాను కదా, అలా చేసేదానికి కూడా ప్రయత్నిస్తాను, అంటే వాటర్ వేయకుండా. ఇంకా ఇలా అయితే నేను తినేదానికి సిద్ధం అయిపోయినాను అనమాట. ఆకుకూర నేనే పెట్టుకున్నాను అంతా, మా వాళ్ళు కూడా తిన్నారులేండి, కొంచెం తీసుకున్నారు టేస్ట్ చేసేదానికోసము. ఇంకా నేనే ఇలా అయితే పెట్టేసుకున్నాను. కానీ వారంలో ఒక్క రోజైనా ఇలా మునగాకు కానీ పొన్నగంట కూర కానీ ఇలా తింటే మాత్రం హెల్త్కి చాలా మంచిది. అలానే లెమన్ గ్రాస్ ఉంది కదా, అది డికాషన్ పెట్టుకొని తాగొచ్చు, మన గార్డెన్లో ఏదేది పనికొస్తుంది అనేసి. అలానే గోధుమ గడ్డ అయితే మరీ మంచిది, ఇంకా బాగా పనికొస్తుంది అనమాట గోధుమ గడ్డి. ఇంకా మునుగు చెట్టు కూడా ఒకటి వేసినాను, మునగ చెట్టు రెండు వేసినాను. ముందైతే ఒకటి వేసినాను, అది వేరే వాళ్ళకి ఇచ్చేసినాను. ఇప్పుడైతే మళ్ళీ రెండు వేసుకున్నాను. వీలైనంత వరకు నేను తినే ఆకుకూరలు కానీ కాయలు అయితే పండించుకోలేనేమో, ఎందుకంటే కోతులు బెడద ఎక్కువ ఉండదు కదా. ఆకుకూరలు ఇవన్నీ నేనే పంట చేసుకొని నేనే తినాలని నాకైతే చాలా ఇష్టము. Okay, bye friends.